ఇంక నేను భరించలేనే. ఇప్పటికే పదహారు రకాల బ్రష్లతోనూ పదహారు రకాల టూత్ పేస్ట్లతోనూ నా పళ్ళు తోమించేశావు. ఇంక నా వల్ల కాదే, నన్ను వదిలేవే బాబు.
ఇంకెన్నో లేవండి, ఐదు రకాల పేస్ట్లు ఐదు రకాల బ్రష్లు ఉన్నాయి, తొందరగా తోమేసుకోండి.
ఇదిగో టీవీలో వ్యాపార ప్రకటనలు అన్నీ చూసి అవన్నీ నా మీద ప్రయోగించడం చాలా దారుణ దారుణమే.
ఇందులో దారుణం ఉందండి, ఒక్కో పేస్ట్ లో ఒక్కొక్క విశిష్ట గుణం ఉందట. అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోవద్దు.
నీకు అంతగా తెలుసుకోవాలని సరదా పుడితే నా పళ్ళే దొరికాయా? నీ పళ్ళు తోముకోవచ్చు కదా.
అబ్బా ఆశ, ఇవి సరిగ్గా పనిచేయకపోతే నా పళ్ళు పాడైపోవు.
నా పళ్ళు పాడైపోయినా పర్వాలేదా? నా నోరు చెడిపోయినా పర్వాలేదా? నా చెవుళ్ళు వాచిపోయినా పర్వాలేదా? మరీ ఇంతగా తోమితే పళ్ళు అరిగిపోతాయే, నన్ను వదిలేవే.
అదంతా కుదరదు, తోముకోవాల్సిందే.
ఇప్పటికే నా నోరు సున్నబట్టిలాగా అయిపోయింది, నన్ను వదిలేవే తల్లి.
అంటే తోముకోరన్నమాట.
అంతే.
అంటే నా మీద ప్రేమ లేదన్నమాట.
అబ్బో, ప్రేమకి పళ్ళకి సంబంధం లేదే, నా మాట విను.
అదంతా నాకు అనవసరం, ఇప్పుడు తోముకుంటారా లేదా?
ఇంక నా నోరు ఏమాత్రం సహకరించదు, నేను తోముకోను.
సరే, మీరు తోముకోకపోతే నేనేం చేయాలో అదే చేస్తాను.
ఏం చేస్తావు? నువ్వు తోముతావా?
కాదు, బావిలో దూకి చస్తాను.
అమ్మో, అంత పని చేయకు. నువ్వు ఇంకా ఎన్ని పేస్టులు తెస్తే అన్ని పేస్టులతో నువ్వు తోముకుంటాను. టీవీ కొన్నాక తప్పుతుందా? అనుభవిస్తాను.
పట్టండి అయితే. బాగుంది బాగా.
చాలా ఇంకా ఉన్నాయా?
ఇవాళకి చాలు. ఏది ఇప్పుడు అనండి చూద్దాం.
అదెందుకు?
అయ్యో, టీవీలో అలాగే అంటారండి. అనండి. అబ్బా, నోరంతా పేస్ట్ కంపు.
నాలుగు కిలోల పేస్ట్తో తోమించావు, పేస్ట్ కంపు కాక ఇంకే కంపు వస్తుంది?
సర్లేండి, ఇప్పుడు సబ్బులు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం.
అమ్మో, ఇన్ని సబ్బులతో తోముకుంటే నా ఒంటి చర్మం ఊడిపోతుంది. నీ మూడు సిగ్గు చర్మం లేదంటే పర్వాలేదు, కానీ చర్మం లేదంటే చాలా అసహ్యంగా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇంకో రోజు వాయిదా కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
సర్లేండి, రేపు చూద్దాం.
లైన్లో నిలబడి గంటన్నర అయింది, కాళ్ళు లాగేస్తున్నాయి గురు.
బాధపడకు, లోపలికి వెళితే టైమే మర్చిపోతాం. జానబెత్తల జానమ్మ మజాకానా. అబ్బా, ఆ టైట్ ఫిట్ టైపే వేరు.
అలాగా?
కదలకు, కదిలితే ఎలా తిను?
సార్, మీ బ్యాగ్ మర్చిపోయారు.
బ్యాగ్ ఏమిటి? ఒకసారి లోపలికి వెళ్తే మనం మనమే మర్చిపోతాం.
అంత స్పెషాలిటీ?
అబ్బో, అనుభవించి తీరాల్సిందే కానీ మాటలతో చెప్పలేవు. ఆ టైపే వేరు.
నెక్స్ట్.
ఒక ప్యాంటు షర్టు అర్జెంట్ గా కుట్టాలండి.
కుట్టడానికేగా తెరిచి పెట్టుకున్నాను షాపు. దా, ఒకటి రెండు మూడు, మూడు జానలు.
ఇదేమిటి జానాలతో కొలుస్తున్నారు? టేపు లేదా?
టేపుతో అందరూ కొలుస్తారు, జానాబెత్తలతో కొలవడం నా టైపు. ఒకటి రెండు మూడు.
ఇదిగో మీరు కితకితలు పెడుతున్నారా లేకపోతే కొలతలు కొలుస్తున్నారా? నా వల్ల కాదు,
కుర్రాడివి, పదో నంబర్ సూదిలా ఉన్నావు, ఆ మాత్రం తట్టుకోపోతే ఎలా?
నా వల్ల కాదు.
ఇలా అయితే రేపటికల్లా డ్రెస్ కుట్టడం నాకు కుదరదు.
అమ్మో అలా అనకండి. ఏది ఏమైనా సరే రేపు నేను ఈ డ్రెస్లో కాలేజీకి వెళ్ళాలి.
అయితే కుదురుగా ఉండు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు జాలి పెద్ద ప్యాంటు పడవ. ఆ ఒకటి, రెండు, మూడు, మూడు జాలర పెద్ద షర్టు పొడవు. ఒకటి, రెండు, రెండు జానలు షోల్డర్ పొడవు. ఇక మిగిలింది
అమ్మో అది మాత్రం టేపుతో కొలకూడదు.
టేప్తో కొలవడం కుదరదు. నా టైపే వేరని చెప్పానా? అయినా అందరూ కావాలని కొలిపించుకుంటారు, నువ్వేంటి సిగ్గుపడతా?
వద్దులేండి. అమ్మో లూజ్ అయితే బస్తాలో ఉంటుంది. పోనీ నేను కొలుచుకుని చెప్తాను.
నీ సైజు వేరు, నా సైజు వేరు, తేడా వచ్చేస్తుంది మరి.
సరే అయితే కానివ్వండి మరి.
ఆ ఒక జాన, ఇంకొక్కటి మిగిలిపోయింది.
ఏమిటి నన్ను రేపు చేయడమా?
పాడుపిల్లాడా, ఏంటా మాటలు? నీ చుట్టుకొలత తీసుకోలేదు కదా. రా, చాలా
చాలు అమ్మయ్య.
కుర్రాడు సూదిలా ఉన్నాడు. ఇట్లాంటి కుర్రాడు నా మిషన్ మీద ఉంటేనా?
ఓసి నీ పిచ్చి తగలయ్యా, ఇన్ని షాంపూలేంటే నా జుట్టు రంగే మారిపోయిందో, అసలు టోటల్గా నా జుట్టే ఊడిపోయిందో చూసుకోవాలి. నీళ్లు పోయి.
ఉండండి, ఇంకొక షాంపూ ఉంది అంతే.
ఓసి నీ షాంపూల తుంగలో తొక్క, కళ్ళు మండిపోతున్నాయి. నీళ్ళు పోయి.
అమ్మా అమ్మా, టీవీలో కొత్త కొత్త అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారే.
అలాగా, పద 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 పద.
వచ్చావు, నీళ్లు పోయివే, కళ్ళు మండిపోతున్నాయి.
ఎవరండి ఇంట్లో?
వసావు, ఎవరో వచ్చారు చూడు. దీని దుంపతగా, దీనికి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కనబడితే చాలు ఒంటి మీద గుడ్డలు ఊడిపోయినా తెలీదు. అమ్మో అమ్మో, బొచ్చుకుక్క ఆగో. అమ్మా, ఎవడ్రా నువ్వు? ఇల్లు దోసి పారిపోవడానికి వచ్చాడువా?
అబ్బే కాదండి, మీతో చిన్న పనుండి వచ్చాను.
అసలు ఎంతకీ ఎవరు నువ్వు?
నా పేరు రాజండి.
ఏ దేశానికి బాబు?
ఏ దేశానికి కాదండి, పేరు మాత్రమే రాజండి.
వంద మంది రాజులు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు?
మీ సిస్టర్ క్లాస్మేట్ నండి.
డెబ్బై ఆరు మంది మా సిస్టర్ క్లాస్మేట్లు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు? కొంప తీసి నువ్వు kobbaribondam కాదు కదా?
కాదండి.
కాదా?
అవునండి.
అవునా?
కాదండి.
అవునా కాదా?
అవునండి.
అయితే చేయలేదు.
ఎందుకండి?
ముందు నువ్వు నాతో బాధరా.
బావి దగ్గరికా? ఎందుకండి?
నువ్వు వస్తే మాట్లాడమని మా సిస్టర్ చెప్పింది. ముందు నాతో రా.
మీరున్నా నేను తీసుకెళ్తాను. వచ్చేసామండి.
ఆ నీళ్ళు పోయి.
నేనా?
నువ్వే రాకుమారి కోసం సాహసం ఎలాగో చేయలేవు, నీళ్ళు కూడా పోయలేవా?
పోస్తానండి.
పోయి.
తువ్వాలందుకో.
ఇదిగోండి.
తుడు.
ఏం నేనా
వచ్చిన పని అవ్వాలంటే కాకపట్టాలిగా మరి. తుడుస్తావా లేదా?
తుడుస్తానండి.
మరి తుడు.
తలదూమంటారండి?
అక్కర్లేదు. అవును, నువ్వేంటి మా చెల్లి వెనకాల ప్రేమ దోమ అని తిరుగుతున్నావట?
దోమాని తిరగటం మాత్రం అబద్ధం అండి.
అంటే ప్రేమ అని తిరుగుతున్నావు అనమాట. ఎదమటుకో. ఇంతకీ పెళ్ళైతే పెళ్ళాన్ని పోషించడానికి ఉద్యోగం ఉందా?
ఉద్యోగం అండి?
ఆ లేదా?
లేదండి.
పోనీ బ్యాంకులో సింపుల్ గా ఓ ఐదు లక్షల క్యాష్ ఉందా?
ఐదు లక్షలా? అసలు బ్యాంక్ అకౌంట్ అంటే ఏంటో నాకు తెలియదండి.
ఉద్యోగం లేదు, బ్యాంకులో ఐదు లక్షలు లేవు. ప్రేమించడం ఖర్చు లేని పనిని ప్రేమించి పారేశావు. నా చెల్లిని నీకు ఇస్తే కోతి kobbaribondam ఇచ్చినట్టు కాదు. నా ఫేస్ నీకు అంత చీప్ గా కనిపిస్తుందా?
ఉద్యోగం సంపాదించాలా అండి?
ఉద్యోగం ఒకటే కాదు, నా చెల్లిని నీకు ఇవ్వాలంటే నువ్వు నాకు ఐదు లక్షలు క్యాష్ ఇవ్వాలి. వెళ్ళు, ఉద్యోగం వచ్చాక కనిపించు, ఐదు లక్షలు సంపాదించాక మాట్లాడు. పో.
హలో, నువ్వేనా జానబిత్తులు జానమ్మవి?
అవును.
నాకు స్పైడర్ మ్యాన్ డ్రెస్ కుట్టివ్వాలి.
నీకు డ్రెస్ కుట్టాలా? నేను జెంట్స్ స్పెషలిస్ట్ ని, బాయ్స్ కుట్టను.
ఏమో, నేటి నిక్కర్లే రేపటి ప్యాంట్లు, నేటి బాయ్స్ రేపటి జెంట్స్, తెలుసుకా?
ఆహా, నీకు మాటలు బాగా వచ్చనమాట. నీ టైపు నాకు నచ్చింది, కుడతాలే. దా లక్ష్మి, కొలతలు రాసుకో.
అలాగే.
ఒకటి రెండు బెత్త, రెండు జాళ్ళ బెత్తే చేతి పరువు.
అమ్మో అమ్మో నాన్న,
ఏంటి అతను మీ నాన్న?
అయ్యో కనపడుతున్నాను, నన్ను
చిలుపులాడు ఏంటిది? లోపల నాకుపో. రండి, ఏంటిలా వచ్చారు?
ఏం చెప్పమంటావు జానమ్మా, మా ఆవిడ్ని చూస్తుంటే ఒంటి మీద టీవీలు వీసీఆర్లు పాకుతున్నట్టుంది. నిన్ను తలుచుకుంటే ఒంటి మీద జాన్లు బెత్తులు పాకుతున్నట్టు రొమాంటిక్ డ్రీమ్స్ వచ్చేస్తున్నాయంటే నమ్ము.
గట్టిగా అరవకండి, గోడలకు చెవులంటాయి.
ఈ గోళ్ళకి చెల్లునంటే నేను నమ్మను. అమ్మో, మా ఆవిడ వచ్చేస్తుంది. నన్ను ఇక్కడ చూసిందంటే మడత పెట్టి మిషన్ మీద కుట్టేయగలదు. నన్ను ఎక్కడైనా దాచేసి.
అలా లోపలికి వెళ్ళి దాక్కోండి.
ఓరి ఓరి ఎద్దవా, నువ్వెందుకు వచ్చావా?
నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చాను.
అమ్మ గాడిద నిన్ను.
ఇదిగో ఒంటి మీద చేస్తే అమ్మతో చెప్తాను.
బాబాబు చెప్పొద్దురా.
ఏమండి
ఆ ఏమండి,
విమల్, అడ్వర్టైజ్మెంట్ టైప్ లో ఓ డ్రెస్ కుట్టిస్తారా?
ఇక్కడ జెంట్స్ కి మాత్రమే కుడతాం, లేడీస్ కుట్టాం.
ఏ
ఇది నా టైపు.
అలాగా, మీ షాప్ చాలా బాగుందండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూడొచ్చా?
దాన్ని చూడండి,
ఇంకోసారి వస్తానండి.
పర్వాలేదు చూడండి.
మళ్ళీ వచ్చి చూస్తానులేండి.
అలాగే.
చచ్చలేదు, బతికావు.
అమ్మయ్యా.
అమ్మయ్యా.
సరిగ్గా టీవీలో అడ్వర్టైజ్మెంట్ వచ్చేటప్పుడే పాడు కరెంటు పోయింది.
అయితే పేడలేక గురించి మీరు వినలేదన్నమాట.
తేడా లెక్కేమిటి?
అమెరికా పేడ. మనం ఇల్లు పేడతో అలుక్కున్నట్టే అమెరికాలో పేడలతో మొజాయిక్ ఫ్లోర్లు అవి అలుక్కుంటూ ఉంటారు.
అయితే అది వెంటనే తెప్పించాలి.
మీ అవసరాన్ని గమనించే నేను శాంపిల్ తెప్పించాను. పేడోలాక్ వస్తా.
thank you.
ఇదిగో పోస్తారుగా,
నువ్వు భలేవాడివే, నా సంగతి నీకు తెలీదా? ఇప్పుడే పోస్తా.
వెంటనే పోయండి.
ఏమండి, నేను పక్కింటి పిన్నిగారి ఇంటికి వెళ్ళొస్తాను. అంతవరకు ఇక్కడే ఉండండి. లోపల హాల్లోకి మాత్రం వెళ్ళకండి.
అంటే పెళ్ళం ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాననుకున్నదన్నమాట. నేను ఇప్పుడు హాల్లోకి వెళ్తాను. అమ్మో అబ్బా, ఇదేంటి పెయింటింగ్ లా ఉంది? పిచ్చి మొహం, గోళ్ళకేయాల్సిన పెయింట్ గచ్చుకేసేసింది అనమాట. అమ్మ ఇదేంటి? అమ్మ బాబోయ్ అతుకుపోతుంది. అమ్మో అమ్మో అయ్య బాబోయ్.
హలో, అదంతే అమెరికా పేడ, అతుక్కుంటే వదలదు.
హలో,
నేనే ఇచ్చాను మీ ఆవిడికి.
ఇప్పుడు ఎలాగే బాబు?
దాంట్లోంచి బయటకు వచ్చే మార్గం నేను చెప్తాను. మీ చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా?
ఇవ్వను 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 ఇవ్వను.
ఇస్తావు. ఇస్తావో ఇస్తావు ఇస్తావు.
అమ్మా ఇస్తాను. ఎలా ఇస్తాను? ఇవ్వను.
ఇవ్వకపోతే నీ డేట్ ఆఫ్ డెత్ చెప్పేస్తాను.
పారిపోవడానికి వీల్లేని పరిస్థితుల్లో పెట్టేసి ఇలా బెదిరించడం గొప్ప పాపయ్య బాబు.
అయినా పర్లేదు, చెప్పేస్తున్నా.
ఇదిగో నా డేట్ ఆఫ్ డెత్ కానీ చెప్పావంటే నా చెల్లెలి మీద ఒట్టే. ఇప్పుడేం చేస్తా?
మొత్తం నేల కంటుకున్నా నీ బుద్ధి మాత్రం పోనిచ్చుకున్నావు కాదు. సరే చెప్పలే.
అది చెప్పొద్దు కానీ ముందు ఈ అతుకుడు బేరంలోంచి బయటపడే మార్గం చెప్పబోయా బాబు.
Very simple. డైరేసుకునే అలవాటు ఉందా? ప్యాంటు షర్టు విప్పేసి అందులోంచి బయటకు వచ్చాయి.
భలే ఐడియా ఇచ్చావే బాబు.
అది.